వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈరోజు మిర్చి జెండా పాట బానోతు లక్ష్మణ్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
రూపాయలు, 13 రూపాయలు, 13 రూపాయలు, 13 రూపాయలు, 13 రూపాయలు, 13 రూపాయలు, 13,100, 200 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 13,400, 13,400, 400 రూపాయలు, 400 రూపాయలు, 500 రూపాయలు, 500, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 13,600, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 13,700, 700 రూపాయలు, 800 రూపాయలు, 800 రూపాయలు, 800 రూపాయలు, 900 రూపాయలు, 13,900, 900 రూపాయలు, 950, 950, 14 రూపాయలు, 14 రూపాయలు, 14 రూపాయలు.
అన్నా నమస్తే.
క్వాలిటీ బాగుందమ్మా, సైజు మన సైజు 14 రూపాయలు, 50 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 14 20, అన్న 50 రూపాయలు అన్న, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 14,050, 70 రూపాయలు మామ, 70 రూపాయలు, 14,070, 70 రూపాయలు, 70 రూపాయలు.
రాని రాని అన్న.
క్వాలిటీ పెద్దలు బాగుందన్న, 14,070, 70 రూపాయలు.
రాని రాని కొద్దిగా రావాలా?
అన్న 14 క్వాలిటీ బాగుంది, మాకు 14,100, 14,100, 14,100, 14,100.
ఉపేందర్ వచ్చింది చూడన్న.
నా పాట మంది అన్న సార్ చిన్న. ఓకే ఓకే, 14,100 పాట వచ్చిందన్న. ఎవరు అనుకోరా మహేంద్ర అన్నది. 20 రూపాయలు, 14 20, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు.
ఒక 25 చెప్పన్న కొట్టేద్దాం.
పాట మంది అమ్మా, కొంచెం ఆశ అనుకో. ఓకే ఓకే ఓకే, క్వాలిటీ ఉంది కాబట్టి. ఓకే, ఆశ అనుకోరా, ఆశ అనుకో.
అన్నా రాని కొద్దిగా రాని.
50 రూపాయలు,
క్వాలిటీ బాగుంది, క్వాలిటీ బాగుంది.
చెప్పాను, ఆశ అనుకోరా. 14,150 రూపాయలు జెండా,
అదే 14,050 రూపాయల మీద కొట్టేస్తున్నావు.
150 రూపాయలు, 14,150, 14,150 రూపాయలు, 150 రూపాయలు.
అదే 14,150.
అడే పోరే తీన్ బార్ రాసుకున్నాం.
మిర్చి జెండా పాట ధర 14,150 రూపాయలు పలికింది. ఈరోజు మిర్చి జెండా పాట ధర 14,150 రూపాయల ధర పలికింది.